తిప్పుతావు.
వ్యాప్తంగా తిరిగి ప్రారంభించుకోవటం అన్న క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా మన్ననలు పొందినటువంటి అన్న క్యాంటీన్. పేదవాడు కడుపు కొట్టిన గత పాలకులు తిరిగి మళ్ళా పేదవాడు అన్ని ఫ్యాన్లు వేయండి అమ్మా, ఒకటి ఆపండి చాలు. ఇటువంటి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గత పాలకులు ఏంటంటే పేదవాడి మీద ఎంత కక్ష ఉంది, అన్న క్యాంటీన్లు నడవకుండా మూసేసినటువంటి అన్న క్యాంటీన్ చూస్తేనే జగన్మోహన్ రెడ్డి యొక్క పైశాచికత్వం ఈ రాష్ట్ర ప్రజానీకానికి 5 ఏళ్ళు అర్థమైంది. పేదవాడు ఎంత నష్టపోయాడు, ఎక్కడికన్నా బయటికి వెళ్ళి ఇంటికి వస్తే అప్పుడప్పుడు వండుకునేటువంటి పని లేకుండా 5 రూపాయలకు అన్న క్యాంటీన్ ఇంట్లో లాంటి భోజనం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే దాన్ని తెలుగుదేశం చంద్రబాబు గారికి ఎక్కడ పేరు వస్తుందో అనేటువంటి ఒక దుర్బుద్ధి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మరి అటువంటి అన్న క్యాంటీన్ మూసేశారు. ఆనందాన్ని పొందాడు జగన్మోహన్ రెడ్డి. మాటతో ఉంటే శునకానందం పొందినటువంటి గత పాలకులు. దాన్ని అందుకనే తిరిగి మేము గవర్నమెంట్ వచ్చే వరకు అన్న క్యాంటీన్ పెడతామని నడిపాం. అన్న క్యాంటీన్లో 2 పెట్టి చిలకలూరిపేటలో పేదవాడి కడుపు నింపడం కూడా జరిగింది. 3 ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ద్వారానే 3 అన్న క్యాంటీన్లు దాదాపు రాష్ట్రంలో చాలా అరుదు. ఒక పట్టణంలో 3 అన్న క్యాంటీన్లు అనేటువంటిది చాలా అరుదుగా ఏర్పడినాయి. ఆనాడు నేను మంత్రిగా ఉన్నప్పుడు 3 అన్న క్యాంటీన్లు చిలకలూరిపేటకు తీసుకురావడం, ఫేజ్ 1 ఆగస్టు 15నే ఈ అన్న క్యాంటీన్లు 3 కూడా తిరిగి పునః ప్రారంభించి పేదవాడికి కడుపు నిండా 3 పూటల బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, 5 రూపాయలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. అది చంద్రబాబు గారి యొక్క కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం. ఎంక్రోచ్మెంట్లు కూడా ఏ వార్డుకు ఆ వార్డులో ఎక్కడైతే రోడ్ల మీదకి వచ్చి బంకులు ఏదైతే రోడ్ల మీద వచ్చి వాళ్ళ సొంత పనులకు ఆక్రమించారో, ఆక్రమణ చేశారో దశల వారీగా ఈ 2-3 రోజుల్లో అన్ని సచివాలయాలు కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఏ వార్డుకు ఆ వార్డులో ఆక్రమణలు తీవించి ప్రజలకు సౌకర్యార్థం 10 మందికి బాధ కలగొచ్చేమో కానీ 90% మంది ప్రజలు సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అన్ని సచివాలయాల పరిధిలో ఎవరెవరైతే రోడ్ల మీదకి వచ్చి ఆక్రమించుకొని ఉన్నారో అవన్నీ కూడా వెనక్కు తీపించటం, రోడ్ల మీద వాహనాలు ఫ్రీగా మూమెంట్గా వెళ్ళేటువంటి దానికి, అసౌకర్యం లేకుండా వాహనదారులకు ఉండేటువంటి దానికి ఒక స్పెషల్ డ్రైవ్ సచివాలయాల ద్వారా కమిషనర్ గారి ఆధ్వర్యంలో అవసరమైతే పోలీస్ ఫోర్స్ తీసుకొని రాజకీయాలకు అతీతంగా ఎవరి వార్డులో వాళ్ళు రోడ్డు మీద ఎవరైతే ఉన్నారో వారు వెనక్కి జరగాల్సినటువంటి అవసరం ఉంది. పట్టణంలో ఏ రోడ్డుకు వెళ్ళినా మోటార్ సైకిల్ వెళ్ళటానికి కూడా కొన్ని బజార్లో ఇబ్బందిగా ఉంది. కొన్ని బజార్లో ఒక కారు ఎదురొస్తే కూడా తొలగటానికి ఇబ్బందిగా ఉంది. అటువంటి పరిస్థితుల నుంచి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలి అంటే ఆక్రమణలో ఉన్నటువంటి వాడు సహకరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. స్పెషల్ డ్రైవ్ అన్ని సచివాలయాల పరిధిలో పట్టణంలోనే ఒక స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహించి పట్టణ ప్రజల సౌకర్యవంతం, పట్టణ ప్రజలకి అసౌకర్యం కలగకుండా చేయటమే దీని ప్రధాన ఉద్దేశం. ఆక్రమణలో ఉన్నోళ్ళు కూడా సహకరించమని కూడా కోరుతా ఉన్నాం. రాజా.